నెల్లూరు జిల్లా మనుబోలులో జాతీయ రహదారి పక్కన శ్రేయ ఇన్ఫ్రా వారు ఆరా ఎలైట్ వెంచర్ను సినిమా తరహాలో ఫంక్షన్లో సినీ గేయ రచయిత, ఆస్కర్ అవార్డు గ్రహీత చంద్రబోస్ లాంచింగ్ చేశారు. చంద్రబోస్ చేతుల మీదుగా ఆ ఆరా వెంచర్ ప్రారంభం జరిగింది. ముగ్గురు హీరోయిన్లు సందడి చేశారు.
సినీ గాయకుడు చంద్రబోస్ చేతుల మీదుగా మండల కేంద్రమైన మనుబోలు హైవేపై ఆరా వెంచర్ను గురువారం ఘనంగా ప్రారంభించారు. కన్నడ హీరోయిన్ ప్రియా హెగ్డే, నెల్లూరు హీరోయిన్ నిషిత, అదేవిధంగా హీరోయిన్ అనన్య చేసిన సందడి అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఆస్కార్ అవార్డు గ్రహీత సుభాష్ చంద్రబోస్ సభలో మాట్లాడుతూ బంగారం కన్నా భూమి మీద పెట్టుబడి పెడితే పదింతలు ఆదా పొందవచ్చన్నారు. బాబు ఆగస్టన్ చూసిన తొలి కలయికలోనే ప్రేమలో పడ్డానని ఆగస్టుపై చేతులు వేసి అభినందించారు. ఇక శ్రియా ప్రారంభానికి విచ్చేసిన ముగ్గురు హీరోయిన్లను అభినందించారు. ఈ సందర్భంగా చంద్రబోస్ ఆస్కార్ ప్రారంభించిన తొంభై ఐదు సంవత్సరాల్లో భారతదేశ చరిత్రలో తొలిసారి నాటు నాటు పాటకు రావడం, అందులో తనకు ఆ భాగ్యం కలగడం గర్వంగా ఉందని తెలిపారు. పాటలు పాడి అలరించారు. భూమి బంగారం అన్నారు. హీరోయిన్ ప్రియా చెప్పినట్లుగా శ్రియా రియల్ కంపెనీ నమ్మకానికి మారుపేరని తెలిపారు. శ్రియా యాజమాని డాక్టర్ కుంపటి బాబు ఆగస్ట్ మాట్లాడుతూ బిజీ షెడ్యూల్లో తమ ఆహ్వానాన్ని మన్నించి చేసిన సుభాష్ చంద్రబోస్కు అభినందనలు తెలియజేశారు.
దురదృష్టవశాత్తు ఆయన పోగొట్టుకున్నాము. ఆయన లేని లోటుని రెండు తెలుగు రాష్ట్రాల్లో పూర్తి చేస్తున్నది, చేయగలిగిన ఏకైక వ్యక్తి చంద్రబోస్ గారు మాత్రమే. ఆయన మాటల తోటాలతో ఆయన అనేక మంది జీవితాల్లో, అంటే చనిపోవాలనుకున్న వాడికి కూడా ఆయన పాట వింటే తిరిగి బ్రతికించి ఏదో సాధించి చచ్చిపోయి ఉంటాడు. మాటలు అవి మాటలు కాదు, వింటే మాటలే, ఆచరిస్తాయి పెద్ద తోటాలు. అవి జీవితాలను మార్చగలిగే మంచి మాటలు, అద్భుతమైన మాటలు. మీరందరూ కూడా యూట్యూబ్కి వెళ్ళి చంద్రబోస్ గారు రచనలో వెలువడినటువంటి పాటలు మీరు వినండి. అది ఒక మనశ్శాంతిని, ఒక ఉత్తేజాన్ని, ఏదో సాధించాలని పట్టుదలని ఖచ్చితంగా మనకు మన జీవితంలో మనకు ఇస్తుందండి. సో ఎవరికైనా దుఃఖము, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఉంటే ఆ పాటలు వింటే అవన్నీ పోతాయి. డెఫినెట్గా ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించవచ్చు. కాబట్టి అంత అద్భుతమైనటువంటి తన రచనా ప్రతిభతో, మరి అంటే వేరే వేరే లాంగ్వేజ్ ఉంటుంది, తెలుగు అయితే మనకు బాగా అర్థమవుతుంది. సో తెలుగులో బాలసుబ్రహ్మణ్యం గారి లేని లోటుని పూడిస్తూ తెలుగు ఇండస్ట్రీకి దొరికినటువంటి ఒక వజ్రం సుభాష్ చంద్రబోస్ గారు. సో ఆయన శ్రేయ యొక్క మన మాటను మన్నించి మనకు బ్రాండ్ అంబాసిడర్గా తెలుగు రాష్ట్రాల్లో ఉండడం ఎంతైనా సంతోషకరం. యాక్చువల్గా ఆయనకి చాలా బిజీ షెడ్యూల్, ఎందుకంటే ఈరోజు అనేక సినిమాల్లో నేను ముఖ్యంగా పాటలు రాసే దాంట్లో ఉన్నారు కాబట్టి దుబాయ్లో ఉండి డైరెక్ట్గా దుబాయ్ నుంచి మరి నెల్లూరుకి రావడం జరిగింది. నిన్నటి దినము వాకాడులో, ఈరోజు ఇక్కడ యొక్క ఎంత ఎండైనా సరే వాళ్ళంతా ఏసీ రూముల్లో ఉండి పాటలు రాసేవాళ్ళు. సో ఈరోజు మనం ఎండలు దిగొచ్చి పెట్టేశాము. సో ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ తర్వాత అనన్య నాగలి గారు నిన్న మా బయలుదేరి పాప మేడం షూటింగ్లో ఉంటే షూటింగ్ నుంచి మేడం రావడం జరిగింది. మనం మా మాట్లాడిన వెంటనే తను మన మాటను మన్నించి మనకు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చేటటువంటి అనన్య నాగలి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ప్రియా హెగ్డే గారు మనకు సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మన ప్రతి ప్రోగ్రాంకి నెలలో కనీసం రెండు మూడు సార్లు ఖచ్చితంగా వచ్చి ఆమె ఒక సెలబ్రిటీనే కాదు, ఒక మోటివేటర్గా మనందరినీ మోటివేట్ చేస్తూ మనలో ఒకరిగా ఉంటూ అసోసియేట్స్ మిత్రులతో ఉంటూ ఆమె మన మనకు సహకరిస్తూ మరి హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న ప్రాజెక్ట్స్ అయితే ఏమి, వరంగల్లో ఉన్న ప్రాజెక్ట్స్ అయితే ఏమి, అన్ని ప్రాజెక్ట్స్కి అన్ని ప్రాంతాలకు కూడా వస్తున్నటువంటి ప్రియా హెగ్డే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ముఖ్యంగా one and only heroine from Nellore జిల్లా ఎవరంటే రిషితా గారు. రిషితా గారు ఆమె రీసెంట్గా మనకు నెల్లూరులో ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయినాయి. అవి చాలా అద్భుతంగా ఉండి ఇప్పుడు హైదరాబాద్ మూవ్ అవుతున్నారు. వీళ్ళ ముగ్గురు కూడా భగవంతుడు మంచి కెరీర్ ఇవ్వాలని, ఇంకా అత్యున్నత స్థానాలు అధిరోహించాలని, అనేక సినిమాలు నటించి మీరు చాలా సంతోషంగా మీరు ఎదగాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you. మా మా రాధన్న రాధన్న నేను యాక్చువల్గా హైదరాబాద్లో ఆఫీస్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళే దానికోసం కేవలం రెండు నిమిషాలు పడుతుంది. రెండు నిమిషాల్లో ప్రాజెక్ట్ చేయాలనుకున్నప్పుడు అలా ఏం పేరు పెడదామని అనుకున్నాం. నేను డ్రైవ్ చేస్తున్నట్టున్నాను, ఆ అన్న డ్రైవ్ చేస్తున్న కూర్చున్నాను, ఏం పేరు పెడతానంటే అప్పుడు నా పేరు అగస్టస్ ఏయు వచ్చింది, రాధన్న పేరు రాధాకి స్టార్ ఏ వచ్చింది, రెండు కలిపి ఆరా ఎలా ఉంటుంది నాన్న, ఓకే బాగుంటుంది చేసి అన్నాడు. ఆ తర్వాత నేను వెళ్ళి దాని అర్థం చూసా, ఆరా అంటే చాలా అద్భుతమైనటువంటి అర్థం వచ్చింది అది ఆరా అంటే. సో కాబట్టి అదే ఫిక్స్ అయిపోయి ఫస్ట్.
నువ్వు తెలుగులో పుట్టుంటే మాటలు సాగేవి కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి నీతో. తర్వాత ఏంటంటే తను ఏం చెప్పిందంటే, ప్రియా ప్రియా హెగ్డే ఏం చెప్పిందంటే, శ్రేయ అంటే పాజిటివిటీ, శ్రేయ అంటే నమ్మకం అని చెప్పింది. నిజానికి శ్రేయ అంటే ప్రియా హెగ్డే. ఎందుకంటే ప్రియా హెగ్డే చూడ్డానికి అందంగా ఉంటుంది, అణుకువగా ఉంటుంది, అందుబాటులో ఉంటుంది. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు కాబట్టి మన సంస్థలో అందరూ అందరం ఒక చోట చేరాము. ఇక ఒక పాట పాడాలనుకుంటున్నాను మీ అందరి కోసం. ఏం పాట మీరే నిర్ణయించాలి. ఏం పాట పాడాలి? చీకటితో వెలుగే చెప్పని పాడాలా, నాటు నాటు పాడాలా, మౌనంగా పాడాలా? ఎవరు? మనం తొంభై ఐదేళ్ల ఆస్కార్ చరిత్రలో మొత్తం ఆస్కార్లు ఇవ్వడం మొదలెట్టి తొంభై ఐదేళ్ళు అయింది. ఈ తొంభై ఐదేళ్ల ఆస్కార్ చరిత్రలో భారతదేశానికి సంపూర్ణ భారతీయ చిత్రానికి వచ్చిన మొట్టమొదటి ఆస్కార్ ట్రిపుల్ ఆర్లోని నాటు నాటు పాటకు వచ్చింది. ఆ పాట రాసే భాగ్యం నాకు లభించినందుకు మనస్ఫూర్తిగా కీరవాణి గారికి, రాజమౌళి గారికి, అందరికీ మనస్ఫూర్తిగా ఎన్ని వేల ధన్యవాదాలు, ఎన్ని వేల కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే. ఆ పాట మీ అందరి కోసం, శ్రేయ ఖాతాదారులకు, శ్రేయ శ్రేయస్సును ఆకాంక్షించే మీ అందరి కోసం. పొలం గట్టు దుమ్ములోన పోట్ల గిత్త దూకినట్టు, పోలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు, కిర్రు చెప్పులేసుకొని కర్ర సాము చేసినట్టు, మర్రి చెట్టు నీడలో కుర్ర గుంపు గూడినట్టు, ఎర్రజొన్న రొట్టెలోన మిరప తుక్కు గలిపినట్టు, నా పాట సూడు, నా పాట సూడు, నా పాట సూడు, నాటు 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 వీర నాటు, నాటు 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 ఊర నాటు, నాటు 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 పచ్చిమిరపలాగా పిచ్చ నాటు, నాటు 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 విచ్చు కత్తిలాగా వెర్రి నాటు, గుండెలదిరిపోయేలా దండనకర మోగినట్టు, సెవులు సిల్లు పడేలా కీసు పిట్ట కూసినట్టు, ఏలు సిటికలేసేలా ఎవ్వారం సాగినట్టు, కాలు సింధు దొక్కేలా దుమ్మారం రేగినట్టు, ఒళ్ళు సెమట పట్టేలా ఈ రంగం చేసినట్టు, నా పాట సూడు, నా పాట సూడు, నా పాట సూడు, నాటు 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 వీర నాటు, నాటు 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 ఊర నాటు, నాటు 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 గడ్డపారలాగా సెడ్డ నాటు, నాటు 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 ఉక్కపోతలాగా తిక్క నాటు.
క్లాప్స్ కొట్టచ్చు.
మామూలుగా ఒక పాట రాయడానికి నాకు పట్టే సమయం ఒకరోజు ఒక పూట, లేదంటే ఒక మూడు గంటలు రెండు గంటలు రాస్తాను. ఈ పాట రాయడానికి నాకు పట్టిన సమయం సంవత్సరం మీద ఏడు నెలలు, పంతొమ్మిది నెలలు పట్టింది పాట రాయడానికి. అంటే చాలామంది అడుగుతారు, నాటు నాటు పాటలో సాహిత్యం ఏముంది, అంత గొప్ప సాహిత్యం కాదు కదా అని. నాకు సాహిత్యానికి పురస్కారం వచ్చిందని నేను అనుకోవట్లేదు, నా సహనానికి వచ్చిందని నేను అనుకుంటున్నాను. అట్లాగే సహనంతో మీరందరూ కూడా ఈ భూమిని విక్రయించడానికి మీరందరూ పాటుపడాలని, తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయని, కొన్న వాళ్లకు, కొనిపించిన వాళ్లకు, మొత్తం భూస్వాములకు, ప్రతి ఒక్కరికి లాభదాయకమైన ప్రాజెక్టులు ఇవన్నీ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరికీ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకేమైనా ఉందా? ఇంకేం పాట? నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి అను.